నమస్తే, నేను మీ రాజు. తెలంగాణ రాష్ట్రమంతా వర్షాలతో వరదలతో వైపు ఇబ్బంది పడుతుంటే యాదాద్రి జిల్లా ఆలేరు నియోజకవర్గం గుండాల మండలంలో వర్షపాతం లేక సాగునీటికి నీళ్లు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారు. కానీ గుండాల మండలానికి ఒక సోర్సెస్ ఉంది. నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా సాగునీటిని అందించేటటువంటి కార్యక్రమము గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. ఆ తర్వాత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే సునీతా మహేందర్ రెడ్డి గారు 2-3 సార్లు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలతో ఫైట్ చేసి 2-3 సార్లు ఈ మండలానికి సాగునీరు అందించారు. బట్ ఇప్పుడు ఈ గుండాల మండలానికి సాగునీరు వచ్చే అవకాశం ఉన్నా రాకుండా ఎందుకు పోయింది, అసలు ఇక్కడికి సాగునీరు ఎక్కడి నుండి వస్తుంది అనేది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. గుండాల మండలం నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి రైతులకు నీళ్లు అందించాలనేది ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమం. దానికి ఇక్కడికి వాటర్ ఎక్కడి నుండి వస్తున్నాయంటే ఏటూరు నాగారం సంబంధించి గోదావరి జలాల నుండి ఏటూరు నాగారం వద్ద తుపాకులగూడెం అనే ఊరి వద్ద వాటర్ను లిఫ్ట్ చేసి అక్కడి నుండి ధర్మసాగర్ ప్రాజెక్టు నింపుతారు వాటర్. ధర్మసాగర్ నుండి గన్పూర్ ప్రాజెక్టుకు వాటర్ తీసుకొస్తారు. గన్పూర్ నుండి నవాబ్పేట రిజర్వాయర్కు వాటర్ రావాలి. నవాబ్పేట ట్యాంక్ నిండిన తర్వాత గుండాల మండలానికి కాలువల ద్వారా నీరు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఏటూరు నాగారం దగ్గర గోదావరి వాటర్ లిఫ్ట్ చేస్తుంది. ఆల్రెడీ లిఫ్ట్ చేసి ధర్మసాగర్ ప్రాజెక్టు నింపింది. ఆ తర్వాత ఉన్నటువంటి గన్పూర్ ప్రాజెక్టు కూడా నింపింది. గన్పూర్ నుండి ఈ గుండాల మండలానికి వచ్చేటటువంటి ఏదైతే నవాబ్పేట ట్యాంకు దానికి మాత్రం వాటర్ ఇంతవరకు రిలీజ్ కాలే. ఎక్కడ ఆగిపోయింది వాటర్ అంటే గన్పూర్ నుండి వచ్చేటటువంటి దగ్గర అధికారులు వాటర్ రిలీజ్ చేయట్లే. ఎందుకు చేయట్లేదు అనేది నేను మీకు ఒకటి రెండు విషయాలు చెప్తా. గన్పూర్ నుండి నవాబ్పేటకు వచ్చేటటువంటి ఆ మధ్య ఏదైతే ఉందో కాలువలు 32 కిలోమీటర్ల దూరం ఉంది గన్పూర్ టు నవాబ్పేట. ఆ 32 కిలోమీటర్లలో 12 కిలోమీటర్లు మాత్రమే గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ సీసీ వేసింది. అంటే ఇది ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ కాలువలు ఏదైతే ఉందో సీసీ ఇటు సైడు అటు సైడు అట్లా సీసీ వేసి ఉండాలి. గన్పూర్ నుండి నవాబ్పేట వరకు ఉన్న 32 కిలోమీటర్లలో 12 కిలోమీటర్లు మాత్రమే సీసీ వేసింది. ఇంకా ఈ సీసీ లేకుండా ఉట్టి మట్టితో 18 కిలోమీటర్లు ఆ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ వదిలేసింది. ఆ తర్వాత వచ్చినటువంటి 10 సంవత్సరాలు ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ కాలువల పరిస్థితి ఈ సిమెంటు సీసీ లేకపోవడంతో మొత్తం కూడిపోయి వాటర్ వదిలిపెట్టినా కూడా ఈ నవాబ్పేట ట్యాంకులకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇది ప్రధాన కారణం గుండాల మండలానికి వాటర్ రిలీజ్ చేయకపోవడానికి.
అయితే దీని మీద మనం ఇక్కడ వచ్చినటువంటి ప్రధాన కారణం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి మీద ప్రెషర్ చేయడానికి మనం వచ్చినాం. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అధికారులతో మనం మాట్లాడితే ఇప్పటికే ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు శాశ్వత ప్రాతిపదికన గుండాల మండలానికి ఇబ్బంది లేకుండా వాటరు ఎప్పుడు అక్కడ కనుక లిఫ్ట్ చేస్తే డైరెక్ట్ గుండాలకు వచ్చే విధంగా ఈ 18 కిలోమీటర్లు కూడా ఇబ్బంది లేకుండా ఆయన ఇప్పటికే అధికారులతోని ఈ 18 కిలోమీటర్లకు అమౌంట్ ఎంత అవుతుంది అనేది ఎస్టిమేట్ చేయించి టెండర్ ప్రక్రియకు వచ్చింది అనేటటువంటిది ఈరోజు మనకు దీనికి సంబంధించినటువంటి అధికారులు చెప్పినటువంటి మాట. దీంతో ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి thanks చెప్తున్నాం గుండాల రైతుల తరపున. కానీ ఒక్క చిన్న పని చేయాలి సార్, మీరు ఏదైతే ఈ 18 కిలోమీటర్లు మీరు అధికారులతోని టచ్లో ఉండి చేయిస్తున్నారో దానికి సంతోషం. కానీ నవాపేట రిజర్వాయర్ నిండిన తర్వాత కూడా నవాపేట నుండి గుండాల మండలానికి రావడానికి మిగతా ఉన్నటువంటి కాలువ అంతా కూడా ఈరోజు చెట్లు, చెత్త, మట్టితోని మొత్తం ఆల్మోస్ట్ 50% కూడుకుపోయినాయి. దానికి ఏంటంటే ప్రధాన కారణము సత్యసాయి అనేటటువంటి ఒక కంపెనీకి ఈ కాలువలకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ ఆ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ అప్పగించింది. వాళ్ళ మెయింటెనెన్స్ 2019 వరకే అయిపోయినప్పటికీ ఒక 2-3 సంవత్సరాలు ప్రభుత్వ అభ్యర్థన మేరకు వాళ్ళు వర్క్ చేసినారు. ఆ కంపెనీకి ప్రభుత్వం నుండి సుమారు 5 నుంచి 6 కోట్ల రూపాయల పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఆ పెండింగ్ బిల్స్ ఉన్నాయి కాబట్టి ఈరోజు వాళ్ళు వర్క్ చేయమంటున్నారు. కాబట్టి నేను ఆలేరు ఎమ్మెల్యే ఐలయ్య గారికి విజ్ఞప్తి చేస్తున్నా, సార్ మీరు తలుసుకుంటే మీరు ముఖ్యమంత్రి గారికి ఇటు మంత్రులకు దగ్గరగా ఉంటున్నారు కాబట్టి ఆ 5-6 కోట్లు ఆ కంపెనీకి కనుక మీరు గవర్నమెంట్ నుండి బిల్లులు ఇప్పేయగలిగితే ఈ కాలువలను మళ్ళీ వాళ్ళు రిపేర్ చేయగలుగుతారు, మెయింటెనెన్స్ చేయగలుగుతారు. ఈ ఒక్క చిన్న పని చేయాలనేది మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఆ మిగిలిన 18 కిలోమీటర్ల సీసీ ఏదైతుందో దానికి సంతోషము, కానీ అది చేయడానికి దాదాపు 1 ఇయర్ పడుతుందో, ఎంత టైం పడుతుందో. ఈరోజు గుండాల మండల రైతులు నీరు లేక ఇబ్బంది పడుతున్నారు. ఆల్రెడీ సగం పొలాలు ఇబ్బంది ఎండిపోయే పరిస్థితి వచ్చింది. మీకు ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నా సార్ అంటే, గుండాల మండలానికి వాటర్ తెప్పించే దాంట్లో ఇంకొక అవకాశం ఉంది. మనకు ఏదైతే గన్పూరు రిజర్వాయర్ నిండిన తర్వాత, గన్పూర్ తర్వాత మనకు ఇంకొక సెకండ్ ఆప్షన్ ఏముందంటే అశ్వరావుపల్లికి గన్పూర్ నుంచి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి అక్కడి నుండి నెల్లుట్లకి, నెల్లుట్ల నుండి నవాబ్పేట రిజర్వాయర్కి, నవాబ్పేట నుండి గుండాల మండలానికి వాటర్ తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి నేను ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఏం చేస్తారో అక్కడ గన్పూర్ నుంచి అశ్వరావుపల్లి, అక్కడ నుండి నెల్లుట్ల, అక్కడ నుండి నవాబ్పేటకు వాటర్ వచ్చి అక్కడ నుండి గుండాల మండలానికి రిలీజ్ అయ్యేటట్టు మీరు కొంచెం చొరవ చూపాలని చెప్పేసి గుండాల మండల రైతుల తరపున నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఒక విషయంలో మీకు thanks చెప్తున్నాము. ఏదంటే ఈ 18 కిలోమీటర్ల సీసీ ఏదైతే మిగిలిందో దాన్ని మీరు ఆల్రెడీ కంప్లీట్ చేసేందుకు యుద్ధ ప్రాతిపదికన మీరు టెండర్ల దాకా ఆ విషయాన్ని తీసుకొచ్చిర్రు అనేది సంతోషం. ఎట్ the same time ఈ రెండు కార్లు అది కావాలంటే టైం పడుతుంది కాబట్టి ఈ టైంలో కూడా రైతులు ఇబ్బంది పడకుండా మిగిలిన ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ అశ్వరావుపేట ఏదైతే నెల్లుట్ల మార్గం ఉందో దాని ద్వారా గుండాల మండలానికి సాగునీరు అందియాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. భారీ మెజార్టీతోని గుండాల మండల ప్రజలు మీకు పట్టాభిషేకం చేసిర్రు. మీరు ఈ వాటర్ ఇచ్చేసి గుండాల మండల రైతులకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి నేను మా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఏదేమైనా గుండాల మండలము పాడి పంటలతోని సస్యశ్యామలంగా ఉండాలంటే ఒక్కసారి మీరు తలుచుకుంటే పెద్ద సమస్య కాదు కాబట్టి ఈ చిన్న ప్రయత్నము రైతులకు మేలు జరగాలని చెప్పేసి T6 ద్వారా నేను చేస్తున్నాను.